ఇందాక మిత్రులు కూడా అడిగారు, పర్యాటక శాఖ మంత్రులు వస్తారు, బాగా చేస్తామని చెప్తారు, కానీ తర్వాత ఏం జరగట్లేదు అనేది. ఇవాళ మేము స్పష్టంగా చెప్తున్నాం, గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వానికి ఎక్కడా కూడా దీని మీద దృష్టి లేదు. పర్యాటక శాఖ మంత్రుల యొక్క పని ఏంటంటే ప్రతిపక్ష నాయకుల్ని తిట్టడం, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషించడమే ఆ మంత్రిత్వ శాఖకు సంబంధించిన పని అనుకున్నారు వాళ్ళు. ఆ పని మాత్రమే చేశారు వాళ్ళు. అంటే ప్రతిపక్ష నాయకుల్ని వ్యక్తిగత దూషణలు చేయటమే ఆ మంత్రిత్వ శాఖకి, పర్యాటక శాఖకి పర్యాయపదంగా తయారు చేశారు వాళ్ళు. అది తప్పితే ఇంకోటి ఎప్పుడు మాట్లాడలేదు. ఇవాళ మేము స్పష్టంగా చెప్తున్నాం, ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయో అవకాశాలన్నింటినీ కూడా అందిపుచ్చుకుని వాటి ద్వారా అభివృద్ధి చేయటం, దానికి అవసరమైనటువంటి నిధులను సమకూర్చుకునేటువంటి కార్యక్రమం చేయటం. అదేవిధంగా ఇప్పుడే నేను తీసుకున్న మరో నిర్ణయం ఏంటంటే ఒక కాన్క్లేవ్ ఏర్పాటు చేసుకోవాలని. కాన్క్లేవ్ అంటే ఏంటంటే ఎవరైతే ఈ పర్యాటకానికి సంబంధించినటువంటి ముఖ్యులు ఎవరైతే ఉంటారో వారు, డిపార్ట్మెంట్ వారు, పొలిటికల్ లీడర్స్గా మేము, మాతో పాటు ఈ టూరిజం డెవలప్మెంట్ మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పెట్టుబడిదారులు అందరితోటి ఒక కామన్ సమావేశం ఏర్పాటు చేసుకుని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అవకాశాలు ఏ రకంగా ఉన్నాయి, వాటిని ప్రజలకి అందుబాటులో తీసుకురావడానికి ఏ రకంగా చేయొచ్చు అనేటువంటిది ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఎవరి ఇంట్రెస్ట్ ఏంటనేటువంటి దాన్ని తీసుకొచ్చినట్లయితే అందరం కలిసి ఒక మంచి యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవడానికి వీలుగా ఉంటుందనేటువంటిది కూడా చేయడం జరుగుతుంది. తిరుపతిని ఖచ్చితంగా ఒక పక్కన ఇది తిరుమల తిరుపతి దేవస్థానానికి సెంట్రల్గా ఉండి అనేక మంది భక్తులు వస్తూ ఉంటారు. ఆ టెంపుల్ టూరిజంని మిత్రులు కూడా చెప్పారు. ఒక పక్కన తిరుపతి, ఆ పక్కన వచ్చేటప్పటికి మళ్ళీ కాళహస్తి, అదేవిధంగా కాణిపాకం, ఇలాగ ఏవైతే ప్రధానమైన ఉన్నాయో వాటిని అన్నింటినీ కలుపుతూ ఆధ్యాత్మికపరమైనటువంటి టూరిజం ఒక పక్కన, అదేవిధంగా పర్యాటకానికి ఉపయోగపడేటువంటి హార్సిలీ హిల్స్ కానివ్వండి, వాటర్ ఫాల్స్ ఉన్న చోట కానివ్వండి, లేకపోతే ఏదైతే రోప్ వేలు పెట్టాలనుకుంటున్నామో అది కానివ్వండి, ఇలాంటివన్నింటినీ కలిపి ఎకో టూరిజంగా ఒకటి, తర్వాత హెల్త్ టూరిజం, ఇలాగా 3-4 రకాలుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన మాకుంది. దాని మీదే బ్రెయిన్ స్టామింగ్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఒక మంచి యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి చెప్పి దాన్ని ఆమోదింపజేసుకుని ప్రైవేట్ పెట్టుబడిదారుని కూడా ఆహ్వానించి వారితో కలిసి ఒక సమగ్రమైనటువంటి పర్యాటక అభివృద్ధి కార్యక్రమాన్ని చేపడుతున్నాం.